నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కొల్లేరు గ్రామాలకి వ్యర్థాలు 3 పువ్వులు 6 కాయలుగా నిరాటంకంగా 24 గంటల విద్యుత్ సరఫరా ఏ విధంగా జరుగుతుందో అలాగే నిరాటంకంగా నైట్ ప్రతిరోజు తెల్లవారుజామున 2 తర్వాత హైదరాబాద్ నుండి అనేక ప్రాంతాల నుండి కోళ్ల వ్యర్థ పదార్థాలు టన్నుల కొద్దీ లంక గ్రామాలకి డంప్ అవుతుంది. మరి ఇప్పటికే బర్డ్ ఫ్లూ అని చెప్పి ఈ జిల్లా యంత్రాంగం ఒక హెచ్చరిక కూడా చేశారు. కోళ్ల మాంసం వల్ల బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొద్ది రోజుల పాటు నిషేధం ఉంది. ఆ నిషేధం తగ్గట్టుగా ఎవరు కూడా కోళ్ల ఫారాల వైపు వెళ్ళవద్దు, కోళ్ళని వాడవద్దు అని నిషేధం ఉందని కూడా జిల్లా యంత్రాంగం సాక్షాత్తుగా ప్రకటించారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈ కోళ్ల వ్యాపారం అంటే కోళ్ల వ్యర్థాలు ఇవన్నీ కూడా నిరాటంకంగా నిరంతరాయంగా ఎవరు అడ్డుకునేవారు లేరు, ఎవరు ఆపేవారు అంతకంటే లేరు. ఆపే వాళ్ళని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపేస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క వ్యాపారంలో నిష్ణాతులుగా దిట్టైనా మరి దీంట్లో ఎంతమంది పాత్రధారులు, సూత్రధారులు? మరి ఇప్పటికే MTV Telugu digital media Pedapadu మండలంలో విచ్చలవిడిగా వడ్డిగూడెం, జైపురం, గుడిపాడు, నాయుడుగూడెం అనేక గ్రామాలకి, వీరమ్మగుంట అనేక గ్రామాలకి కోళ్ళు వ్యర్థాలు ప్రతిరోజు రాత్రి 5 నుండి 6 లారీలు, లేదంటే 7 లారీలు, 8 లారీలు ఇలా వరుస పెట్టి లారీలు వెళ్తుంటాయి. మరి ఆ లారీలు వెళ్తున్నప్పుడు నిరోధించవలసింది ఎవరు? ఎవరు ఈ వ్యాపార మూల సామ్రాట్ ఎవరు? మరి ఈ వ్యాపార మూల సామ్రాట్ ఎవరు ఎవరని అనుకుంటున్నారంటే ఈ సమాజానికి తెలియదానంటే పెదపాడు మండలానికి సంబంధించిన జయమంగళ రవి. ఈ రవి అనే వ్యక్తి ఒక సామాన్యుడు, సొంత గ్రామం వడ్డిగూడెం, చిన్న కుట్టి అంటే చిన్న ఇల్లు ఉండడానికి కూడా అంతంత మాత్రంగానే కనిపిస్తుంది బాహ్యపరంగా. కానీ కోట్లకు అధిపతి, లక్షల కొద్దీ రోజువారీగా కళ్ళ చూస్తుంటాడు ఈ జయమంగళ రవి అని విమర్శలు, ఆరోపణలు వినిపిస్తున్నాయి పెదపాడు మండలంలో. పోలీసులకి జయమంగళ రవి అంటే ముచ్చెమటలు కాదు, జయమంగళ రవి అంటే పండగ వాతావరణం. లక్షల రూపాయలు కురిపిస్తుంటాడు, వాళ్ళకి ఏం కావాలంటే వాళ్ళకి సకల సౌకర్యాలు ఈ జయమంగళ రవి వ్యర్థాలపై వచ్చే లక్షల కొద్ది ఆదాయంతో అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రతిరోజు నైటు వాహన లారీలు వస్తుంటాయి. ఈ వ్యర్థాలతో మరి చాలామంది పెద్దలకు, ప్రముఖులకు కూడా మూల్యం అంటే ప్రముఖులకు కూడా మూటలు అందుతున్నాయి అంటారు. మరి ఎవరా ప్రముఖులు, ఎవరు దీని అందరికీ నాయకత్వం వహించే ఆ ప్రముఖ నేత ఎవరు? మరి మండల స్థాయిలో ఇప్పటికే ఇద్దరు నాయకులు, మండల స్థాయిలో ఉన్న నాయకులు మాజీ ఎంపీపీ, మాజీ మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్న ఇద్దరే ఇద్దరు నాయకులు కనుసన్నల్లో వీళ్ళకి ఆదాయం ఈ జయమంగళ రవి ద్వారా ఆదాయం కూడా పెద్ద ఎత్తున ఈ మండల స్థాయి నాయకులకి అందుతున్నప్పటికీ కూడా వీళ్ళ యొక్క వ్యాపారం, వీళ్ళ యొక్క గుడిపాడు కానీ లంక గ్రామాలు పెదపాడు మండలం ఏవైతే ఉన్నాయో ఆ లంక గ్రామాలకి వీళ్ళ చెరువులకి మాత్రం కోళ్ళు వ్యర్థాల యొక్క రేటు ఈ జయమంగళ రవి తగ్గించి వాళ్ళకి కావాల్సినట్టుగా సరసమైన ధరలకి కింటాలు ఇంత రేట్ అని చెప్పి ఇస్తుండడం వల్ల వాళ్ళిద్దరు కూడా అంటి అంటనట్టు మరి వీటి జోలికి వెళ్లకుండా వాళ్ళ చెరువులకు వచ్చే లారీల్లో, కింటాల కొద్ది వచ్చే లారీల్లో రేటు సరసమైన రేటు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఆ విధంగా లాబింగ్ అంటే లాభం చేకూర్చేలా ఎవరు వస్తున్నారనేది ఆరోపణలు వినిపిస్తాయి. మరి దీన్ని అరికట్టవలసిన పోలీసులు పెద్ద ఎత్తున మోహరించాలి. కానీ అటువైపు వెళ్ళే అవకాశమే లేకుండా జయమంగళ రవి వాళ్ళకి ఆ ప్రాంతంలో అనేక రకాలుగా వెళ్ళనీయకుండా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేయటం వల్లే కనీసం తొంగి చూసే పరిస్థితి లేదని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి ఇప్పటికే రోజుకి 5 నుండి 7, 8 లారీలు మిడ్ నైట్ కుదరవల్లి కొనికి మీదుగా అటు వంగాయగూడు మీదుగా అనేక లారీలు వెళ్తున్నా కూడా పోలీసులు గప్ చిప్ గమ్మార్ బుడ్లాగా ఉంటారు. మరి ఆ మండలంలో, పెదపాడు మండలంలో మరి పోలీసు వ్యవస్థ ఉందా? మరి ఏలూరుకి కోతవేటు దూరంలో జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు ఉన్నారు. మరి ఇక్కడ పోలీస్ ఉన్నతాధికారులకి కనీసం సమాచారం ఇలా వ్యర్థాలు వెళ్తున్నాయని చెప్పవలసిన పోలీస్ యంత్రాంగం ఎందుకు మిన్నకుండి ఉండిపోతున్నారని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి ఈవేళ లక్షల కోట్ల రూపాయలు చేతులు మారే పరిస్థితి. మరి ఈవేళ జయమంగళ రవి మరి ఈ వ్యాపార దందాకి ఒక మూల విరాటు, మూల సామ్రాటు అని కూడా పిలుస్తారని ప్రచారం జరుగుతుంది. మరి పోలీసులకి అదేవిధంగా మత్స్యశాఖ, ఈ మత్స్యశాఖ డిపార్ట్మెంట్కి ఈ చెరువులు, ఈ వ్యవహారం వాళ్ళకి అనవసరం. కొల్లేరు గ్రామాలకి ఏం జరుగుతుందో వాళ్ళకి అనవసరం. వాళ్ళకి కావాల్సింది రోజువారీగా నోట్ల కట్టలు కావాలి. ఈ యొక్క మత్స్యకార డిపార్ట్మెంట్ ఏడీ కానీ, వాళ్ళ ఆఫీస్ సిబ్బంది కానీ, ఆ ఆఫీసులో ఉన్న సూపరింటెండెంట్ కానీ, వీళ్ళిద్దరికీ వారు కూడా నడుస్తున్నట్టు తెలుస్తుంది. మత్స్యశాఖలో సూపరింటెండెంట్ అండ్ ఏడీకి ఈ పంపకాల విషయంలో కూడా ఎక్కువ తక్కువ వస్తుందని చెప్పని కూడా ఈ మధ్యకాలంలో కొంత వాళ్ళ ఆఫీసులోనే ఇద్దరి మధ్య ఎవరైతే మత్స్యశాఖ ఏడీ ఉన్నాడో ఏడీకి సూపరింటెండెంట్కి మధ్య కొంత వివాదం కూడా జరిగినట్టు కూడా ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి పెదపాడు సంబంధించిన పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నారు? మరి ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు మౌనంగా ఉన్నారంటే మౌనంగా ఉండేలా జయమంగళ రవి వ్యవహరించారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరి ఈ జయమంగళ రవి కొన్ని నెలలుగా వెచ్చల విడిగా కోళ్ల వ్యర్థాలు లారీలు లారీలు క్వింటాలు క్వింటాలు పెదపాడు మండలంలో డంపు చేస్తుంటే కొల్లేరు చెరువుల్లో మరి అదే వ్యర్థాలు పెట్టి మరి అదే చేపల్ని ప్రజలకి మార్కెట్లోకి అమ్మకానికి పెడితే మరి అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం లేదా? మరి జిల్లా యంత్రాంగం ఇచ్చిన హెచ్చరికల్ని బేఖాతరు చేస్తున్నారా పోలీసులు, మత్స్యశాఖ అధికారులు? అదేవిధంగా ఎవరైతే ఈ మూల విరాట్ జయమంగళ రవి పెడచెవిని పెట్టేశారా? మరి మండల స్థాయిలో ఉన్న నాయకులు ఎందుకు మౌనంగా ఉంటున్నారంటే వాళ్ళ పబ్బం వాళ్ళు చెరువులకి సరిపడా సరసమైన ధరలకి కింటాలు వ్యర్థాలు తక్కువ రేటుకి రావడం వల్ల గప్చిప్ గమ్మారు బుడ్డిగా ఉంటున్నారు ఆ మండల స్థాయి నాయకులు ఇద్దరు కూడా. మరి ఏమీ తెలియనట్టు ఉంటున్నారని కూడా ఒక సమాచారం. అంతేకాదు, నెలకి 40 లక్షల నుండి 50 లక్షల వరకు ఆ ముఖ్య నేతకి ఎవరైతే ఈ సామ్రాట్, ఈ కోళ్ల వ్యర్థాల సామ్రాట్ ఎవరైతే ఉన్నారో నెలకి 50 లక్షల రూపాయలు సుమారుగా ప్రతి నెల లంచాల రూపంలో ప్రముఖ నేతకి ఇస్తున్నారని కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఆ ముఖ్య నేత యొక్క డైరెక్షన్స్ వల్లే పోలీసులు కదలలేదా? మత్స్యశాఖ మౌనంగా ఉందా? లేదంటే వీళ్ళ మౌనంగా ఉండడానికి నోట్ల కట్టలు కళ్ళ ముందు పిలపిలలాడుతుంటే అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారా? దీని అంతటికీ ఈ మూల సామ్రాటే కీలక పాత్ర పోషిస్తున్నారా? మరి ఇంత తతాంగం జరుగుతుంటే కనీసం జిల్లా కేంద్రంలో ఉన్న పోలీస్ ఉన్నతాధికారులు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? ఇవాళ కోళ్ళు వ్యర్థాల వల్ల అనేక రోగాలు, అనేక వ్యాధులు సంభవించే అవకాశం ఉందని చెప్పి ఒక పక్క బర్డ్ ఫ్లూ వెంటాడుతుంది, ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. మరి అదే బర్డ్ ఫ్లూ సంబంధించిన కోళ్లకు సంబంధించిన వ్యర్థాలన్నీ కూడా హైదరాబాద్ ప్రాంతం నుండి ఎక్కడికక్కడ చెక్ పోస్టుల దగ్గర ఎవరైతే ఈ రవి మేనేజ్ చేసుకుంటూ ఎట్టకేలకు పెదపాడు మండలంలో ఈ గ్రామాలకి వడ్డిగూడెం కానీ, జైపురం కానీ, గుడిపాడు కానీ, వీరమ్మగుంట కానీ, నాయుడుగూడెం కానీ ఈ గ్రామాలకి యథేచ్ఛగా వెళ్తున్నా కూడా మనకు సంబంధం లేదన్నట్టుగా మరి ఉంటున్నారంటే, మరి ఇప్పటికైనా పోలీస్ ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజల ప్రాణాలని, ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాల్సిన అవసరం లేదా? జిల్లా యంత్రాంగం, మరి జిల్లా అధికారి యంత్రాంగం, మరి సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారే ఆదేశాలు ఇచ్చారు. బర్డ్ ఫ్లూ వ్యాధి పలానా బాదంపూడి సరౌండింగ్లో కొన్ని కోళ్ళ ఫారాలకు వ్యాపించింది కాబట్టి ఆ ప్రాంతంలో ప్రజలు వెళ్ళకూడదు, ఈ కోళ్ల వ్యాధులకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, కోళ్ళ వ్యర్థాల పట్ల జాగ్రత్తగా ఉండమని కూడా హెచ్చరిక జారీ చేసినప్పటికి కూడా మరి ఎవరైతే ఈ పైరవులు, ఈ లాబింగ్ చేస్తున్న ఈ మూల సామ్రాట్, ఈ కోళ్ల వ్యాపారాల సామ్రాట్ ఎవరైతే ఉన్నారో ఆ సామ్రాట్ ఇవన్నీ పక్కన పెట్టి ఈవేళ ఇష్టానుసారంగా విచ్చలవిడిగా కోళ్ల వ్యాపారాలని, లారీల్ని ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చి ఈ లంక గ్రామాలకి డంపు చేస్తున్న జిల్లా కేంద్రమైన ఏలూరులో పోలీసు ఉన్నతాధికారులు కానీ మత్స్యశాఖ అధికారులు కానీ పట్టించుకోలేని పరిస్థితులు ఉన్నాయని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరి అదే కాదు, ఈ మూల విరాట్ ఆదాయ వనరులు, ఈ కోళ్ల వ్యాపారాలు, ఈ కోళ్ల వ్యర్థాల వల్ల ఇప్పటికే ఈ మూల విరాట్ రవి లక్షల కోట్ల రూపాయలు, ఇటీవల కాలంలో 7 ఎకరాలు 2,80,00,000 పైబడి ఏలూరు సరౌండింగ్లో 7 ఎకరాల స్థలం పొలం కూడా కొన్నారని కూడా సమాచారం వస్తుంది. అంతేకాదు, పోలీసులకి, మత్స్యశాఖ అధికార యంత్రాంగానికి మామూళ్ళు ఇవ్వగా ఈ మూల విరాటికి మిగిలేది రోజుకి 90 లక్షల రూపాయలని కూడా ఒక సమాచారం. మరి నెల ఇద్దరికి 90 లక్షలు అయినప్పుడు రోజుకి ఒక రోజుకే 6 లక్షల రూపాయలు ఈ మూల విరాట్ రవికి లాభం చేకూరుతుందని కూడా మనకు అందుతున్న సమాచారం. ఇది ఒక పెద్ద రాకెట్. ఈ రాకెట్లో చాలామంది కీలకంగా వ్యవహరిస్తున్నారు కూడా సమాచారం. ఈ రాకెట్లో ముఖ్య నేత పాత్ర ఏ మేరకు ఉంది? ఆ ముఖ్య నేతకి నెలకి 50 లక్షల రూపాయలు రుసుము చెల్లించుకోవడం వల్లే యథేచ్ఛగా పెదపాడు మండలంలో మేము ఎలాగైనా వ్యర్థాలు నడుపుకోవచ్చు అని కూడా, మరి వ్యర్థాలు ఆపడానికి ఎవరు లేరు, ఎవరు ఉండరు అని కూడా మరి ఈ మూల విరాటు పెచ్చరిల్లిపోతున్నారని కూడా ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి ఎప్పటికైనా పోలీస్ ఉన్నతాధికారులు స్పందించి, జిల్లా కేంద్రంలో ఉన్న పోలీస్ ఉన్నతాధికారులు, జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి ఈ కోళ్ల వ్యర్థాలతో పెదపాడు మండలంలో లంక గ్రామాలకు వెళ్ళే వాటి వల్ల వచ్చే ప్రమాదం, పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి ఈ లక్షల రూపాయలు వ్యాపారాన్ని కొనసాగిస్తున్న ఈ మూల విరాట్ రవి లాబింగ్కి లేకపోతే ఈ అరాచక ఆదాయానికి బ్రేక్ పడుతుందా? మరి ఇప్పటికే చాలా ఆదాయ వనరులలో మునిగి తేలుతున్నాడు ఈ జయమంగళ రవి అని కూడా ఒక సమాచారం వస్తుంది. మరి దీనిపైన సమగ్రంగా పోలీసు ఉన్నతాధికారులు, జిల్లా అధికార యంత్రాంగం దృష్టి పెడితే తప్ప మరి ఈ కోళ్ల వ్యర్థాల వల్ల ప్రజల ప్రాణాలకి ముప్పు వాటిల్లకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, జిల్లా నడిపితే యంత్రాంగం కానీ, ముఖ్యంగా ఏమైతే ఈ వ్యర్థాలు లారీలు వెళ్తున్నాయో వాటిని నిరోధించవలసిన పోలీస్ విభాగం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికే అనేక అసాంఘిక అరాగ శక్తులను అదుపు చేసి సహబాష్ అనిపించుకున్నారు జిల్లా పోలీస్ బాస్. మరి ఈ విషయంలో కూడా కోళ్ళు వ్యర్థాలు పెదపాడు మండలంలో విచ్చలవిడిగా రాత్రి సమయాలు వెళ్తున్నాయి కాబట్టి మరి ఆ మండలంలో ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి కఠినంగా వ్యవహరించబోతే వందలాది మంది ప్రజానికానికి ఈ కోళ్ల వ్యర్థాల వల్ల అనారోగ్య పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులు ఎదురైతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడినప్పుడు ప్రజలు మరి అదొక విపత్తుకు వచ్చే అవకాశం లేకపోలేదు. అప్పుడు యంత్రాంగం ఉలిక్కి పడినా చేసేది కూడా ఏమి ఉండదు. కాబట్టి ఎందుకు యంత్రాంగం మౌనంగా ఉంది? పోలీస్ యంత్రాంగం ఎందుకు సైలెంట్ అయిపోయారు? ఎవరు సైలెంట్ చేశారు అని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి మరి ఈ యొక్క పెదపాడు మండలంలో విచ్చలవిడిగా వెళ్తున్న ఈ కోళ్ల వ్యర్థాల లారీల్ని నిలుపుదల చేయకపోతే అదొక పెద్ద ప్రమాదంగా, అదొక పెద్ద వ్యాధిగా సంభవించే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఏదన్నా పరిస్థితులు విషమిస్తే మరి అధికార యంత్రాంగం ఏం చేయాలని కూడా సాధ్యపడదు. కాబట్టి ముందుగానే మేల్కుంటే ఇలాంటి మూల విరాట్ సామ్రాట్లు ఎవరైతే ఉన్నారో లక్షల కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటూ నెల నెలకి 40-50 లక్షల రూపాయలు ముఖ్య నేతకు అందజేస్తున్న యువ సామ్రాట్, ఈ సామ్రాట్ని మరి ఆగడాల్ని, ఈ అరాచక వ్యవహారాల్ని అరికడతారా? పోలీస్ యంత్రాంగం మౌనంగా ఉంటుందా? ఏం చేస్తారో చూద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.